ప్రజెంట్గా ఇప్పుడు మనం వచ్చేసి చిందనూరులో అయితే వెళ్తా ఉన్నాం. ఈ చిందనూరు సర్కిల్లో వచ్చేసి మనం లెఫ్ట్కి అయితే కట్ చేసేసుకోవాలా. లెఫ్ట్కి అయితే కట్ చేసుకుందాం. సిగ్నల్ అయితే బంద్ ఉంది అంతా. ఈ లెఫ్ట్కు వెళ్ళే రోడ్ వచ్చేసి ఇది మనకి కుష్టికి అయితే వెళ్తుంది అనమాట. ఈ రోడ్డు తావరగిరి కుష్టిగి. ఇక్కడ నుంచి మనకి కుష్టిగి ఒక 60 కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. అక్కడ నుండి మనకి చిత్తూరు టు సోలాపూర్ హైవే అయితే టచ్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మన బండిలో ఉండే సరుకు వచ్చేసి తవుడు అనమాట. అంతకుముందు మనం 7వ తారీఖు ఎమ్మిగనూరులో మన రాయపన్నికి బండి ఇచ్చి ఇంకా ఆయన అన్లోడ్కి అయితే వెళ్ళిపోయాడు కర్ణాటకలోకి. నేను వచ్చేసి ఇంకా ఆ రోజు ఊరికైతే వెళ్ళిపోయాను అనమాట నైట్. ఇంకా తర్వాత నుండి ఇంకా 8వ తారీఖు బండి అన్లోడ్ అయితే అయిపోయింది. 8కి అన్లోడ్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ నుండే నేను మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ కర్ణాటకలో నుండి మహారాష్ట్రకి లోడ్ పెట్టేసుకుందాం. ఇక ఇక్కడ బెంగాల్ సైడ్ వచ్చేసి అక్కడి నుంచి వచ్చే కిరాలు చాలా తక్కువగా అయితే ఉన్నాయి. అందుకే ఎందుకులే ఒకసారి మహారాష్ట్ర సైడ్ వెళ్ళొద్దామని చెప్పి మనం మహారాష్ట్రకి అయితే లోడ్ అయితే పెట్టేసుకున్నాం. మహారాష్ట్రలో వచ్చేసి బారామతికి అయితే లోడ్ అయితే పెట్టుకున్నాం. మనకి టన్నుకు వచ్చేసి 1800 అయితే రాశారు. మనకి 500 కిలోమీటర్ల లోపలే ఒక 480 కిలోమీటర్లు అయితే అవుతుంది అనమాట. ఇంకా మంచి కిరాయి కదా అని చెప్పేసి ఇది పెట్టేసుకుందాం. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఉల్లిపాయ లోడింగ్ కూడా ఉంటుంది. అందుకే ఇంకా మన రాయపన్నికి అన్న నువ్వు సిరుగుంపకు వచ్చి ఈ తౌడు లోడ్ ఏదైతే ఉందో ఇది మహారాష్ట్రకి ఇది లోడ్ చేసేసుకో, నాకు లోడ్ అంతా అయిన తర్వాత కాల్ చేయమని అయితే చెప్పాను. ఇంకా రాయపని అంతా లోడ్ అంతా చేసుకున్న తర్వాత 8వ తేదీ ఇంకా నాకు ఇక చిన్న బండి కూడా వచ్చిందనమాట ఆదంలోన ఊర్లోన. ఇక చిన్న బండి కూడా ఏదైనా లోడ్ సెట్ చేసుకొని మళ్ళీ ఆ బండిని కూడా పంపించాలి కాబట్టి ఇక నేను వచ్చేసి ఆ రాయపన్న నాకు ఇవాళ కుదరదు, బండి అక్కడే ఎక్కడైతే లోడ్ అయిందో బండి అదే మిల్లులో అక్కడే పెట్టేసేయి, అక్కడే బండి పెట్టేసుకొని నువ్వు ఊరికైతే వచ్చేసాయి. ఇంకా నేను రేపు సాయంత్రం అట్లా బయలుదేరి నేను డ్యూటీకి వెళ్ళిపోతాను చిన్న బండిని పంపించిన తర్వాత అని అయితే చెప్పాను అనమాట. ఇక రాయపన్న కూడా ఊరికి వచ్చి ఇంకా ఆయన కూడా ఊరికైతే వెళ్ళిపోయాడు. ఇక ఇవాళ సాయంత్రం మనం సిరుగుంపకి కరెక్ట్గా మనము 8:30 ఆ టైంకి అయితే బయలుదేరాం. బయలుదేరిన తర్వాత ఇప్పుడు మనం చిందనూరుకి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా ఇప్పుడు మనకి కూడా టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు ఎంత అయిందంటే 10 దగ్గర అయితే అవుతా ఉంది. ఇంకా ఫుల్ ఆకలి అయితే అవుతుంది అన్నమాట, భోజనం టైము. ఇంకా ఎక్కడెక్కడన్నా ముందు భోజనం హోటల్ కనిపిస్తే ఇంకా ఫుల్గా ఫుడ్ అయితే తినేసి మళ్ళీ మనం ఇక్కడి నుంచి జర్నీ మహారాష్ట్ర లైన్ ఎలా ఉంటుంది ఏంటనేది మళ్ళీ మీకు వీడియో రూపంలో చూపించడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మన వీడియోలో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హైవే అయితే వచ్చిందనమాట. ఇక లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుని వెళ్ళిపోతే చిత్తూరు వెళ్ళిపోతుంది. ఇక రైట్ సైడ్ కట్ చేసేసుకుని మనం వెళ్ళిపోతే డైరెక్ట్గా సోలాపూర్ హైవే. ఈ హైవే మీద వెళ్ళాలన్నమాట ఇప్పుడు మనం.
ఇక ఈ హైవే ఎక్కిన తర్వాత మనం ఇంకా బిజాపూర్ దాకా ఎక్కడ మనకి కటింగ్లు అనేవి ఏమి ఉండవు అనమాట. సుమారు ఒక 4-5 కిలోమీటర్లు అయితే ఉంటుంది చూడండి. సర్వీస్ రోడ్ అనేది, సర్వీస్ రోడ్ నుంచి మనం రైట్కి హైవే ఎక్కేదానికి అస్సలు ఛాన్స్ ఎక్కడా లేదు. ఒక 4-5 కిలోమీటర్ల దాకా ఎక్కడెక్కడా లేదు అసలు, స్ట్రైట్గా రావాలి అట్లే. హైవే ఎక్కగానే కొద్ది దూరంలో ఇంకా ఫస్ట్ టోల్ గేట్ అనమాట. ఇది వచ్చేసి కుష్టిగి టోల్ గేట్. కుష్టిగి దాటిన తర్వాత వచ్చేస్తుంది. 425, 525 దగ్గర ఉంది టోల్ గేట్. ఇక్కడ కూడా చాలా బండ్లు నిలబడ్డాయి అండి. ఇక టోల్ గేట్ దగ్గర కొద్దిగా సేఫ్ ఉంటుందని చెప్పి చాలా మంది ఇలా పడుకున్నారు అనమాట. ఇక మనం కూడా కొద్దిగా నిలబెట్టి ఇంకా బండి టైర్లు వీళ్ళన్నీ ఒకసారి చెక్ చేసి వస్తుందాం. చాలా హైట్ వచ్చింది. కాకపోతే మన రాయపన్న ఒకడే వెళ్ళినా కానీ బాగా రింగులు అయితే వేయించాడు అనమాట ఫుల్ టైట్గా. అసలు అప్పుడు డౌన్ అప్పుడు డౌన్ అనమాట రోడ్డు. మనకి ఎక్కువ జర్నీ కూడా సాగదు. ఈ టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 4 అయితే అవుతా ఉంది. ప్రజెంట్గా వచ్చేసి మనం ఇప్పుడు బిజాపూర్లో అయితే వెళ్తూ ఉన్నాం. ఇక ఒక చోట బండి ఆపి టైర్లు అన్నీ చెక్ చేస్తుంటే ఇక ఒక హౌసింగ్ టైర్ వచ్చేసి రైట్ సైడ్ మనది ఏదో మేకు ఏదో కొట్టిందనమాట, పంచర్ అయితే అయింది. ఇక మన స్టెఫ్నీ టైర్ ఏదైతే ఉందో ఇంకా బండి అక్కడే ఆపుకొని మనం హౌసింగ్ టైర్ ఊడి తీసుకొని స్టెఫ్నీ టైర్ వేసుకుందాం అనుకున్నా కానీ టైర్ వచ్చేసి ఒకటి జోడైతే కాదు. ఇక నెమ్మదిగా ముందు ఎక్కడైనా పంచర్ షాప్ ఉంటే అక్కడ టైర్ మార్చుకుందామని చెప్పి నెమ్మదిగా వెళ్తూ ఉన్నాం. మళ్ళీ ముందు ఎక్కడైనా పంచర్ షాప్ కనిపిస్తే బాగుండేది, చూద్దాం. మళ్ళీ ముందు ఎక్కడైనా ఉంటే టైరు పంచర్ షాప్ దగ్గర మార్చేద్దాం. ఒక దగ్గర పంచర్ షాప్ అయితే కనిపించింది, బంకు. అలాగే బంకు పక్కనే మనకి ఇక్కడ పంచర్ షాప్ అయితే ఉందన్నమాట. పడుకున్నాడు.
ఇక మన చాందు వెళ్ళి అడుగుతున్నాడు అనమాట, మరి పంచర్ వేస్తాడో ఏంటో తెలీదు, చూద్దాం. వేస్తాడంటే ఇంకా బండి తీసుకుని అయితే వెళ్ళిపోదాం. ఇంకా బండి ఇటు సైడ్ వచ్చేదానికి మనకి ప్లేస్ అయితే లేదు కాబట్టి డివైడర్ అయితే ఉంది. ఇక ముందుకెళ్ళి బండి అయితే తిప్పుకురావాలా, ముందుకెళ్ళి తిప్పుకుని అయితే వచ్చేద్దాం. బండి అయితే తిప్పుకుని అయితే వచ్చేసాం. ఇక బండి మనము ఈ ప్లేస్లో పెట్టేసుకొని ఇంకా మిషన్ ఉప్పేదానికి కూడా మనకి అన్ని రకాలుగా కరెక్ట్గా ఉంటుంది. పంచర్ షాప్ దగ్గర సైడ్లో అయితే పెట్టేసుకున్నాం బండి. మరి ఏ టైర్ పంచర్ అయిందో చూడండి మీరు కూడా. హౌసింగ్ టైరు చూద్దాం ఎక్కడ కూర్చుంది అంటే చూద్దాం. అది కూడా ఇక్కడైతే కనిపించట్లేదు, మరి ఇక్కడ కనిపించింది చూడండి, ఇదే అనమాట. ఏదో మేకైతే వచ్చినట్టుంది. సరే ఇంకా టైర్ ఊడి తీసేసుకుంటే ఇంకా తొందరగా పంచర్ అయితే అయిపోతుంది అనమాట. టైర్ అయితే ఊడి తీసేసుకుందాం. ఇంకా మన చాంద్ వచ్చేసి ఇంకా జాగ్రత్త ఎత్తున్నాడు అనమాట. ఇంకా టకటాక ఎత్తేసుకుంటే మిషన్ ఉంటుంది కాబట్టి ఇంకా మనకు కూడా ఈజీగా పని అయిపోతుంది. ఈ వెనకాల టైర్లు వచ్చేసి హౌసింగ్ అయితే వేసుకుందామని అయితే అనుకున్నాం. ఈ టైర్ హౌసింగ్ వేసేసుకుందాం. ఈ టైరు అంతకుముందు మనకి టైర్లు తిరిగి బటన్ అంతా అరిగిపోయింది కదా, అంత పైన అంతా బటన్స్ ఏవైతే ఉన్నా మొత్తం అరిగిపోయింది, అంతా లేచిపోయింది అనమాట. టైర్లు తిరిగి తిరిగి వెనకాల వేసేసుకుంటే ఇంకా మనకు కూడా ఇబ్బంది ఉండదు. ఈ హౌసింగ్ టైర్లు, ఈ డమ్మి టైర్లు హౌసింగ్కి వేసేసుకుందాం. అన్నీ పైన పెట్టాడు అట్లా ఆడే దొబ్బిడి. ఇంకా ఒకటో మరి ఆయన పంచర్ వేసుకుందాం, మన నిదానం వేసుకుందాం ఆ టైరు.
చూపి మన సబ్స్క్రైబర్
ఏదో చూసి బయట తీసేటప్పుడు చూసాం, ఇదే కదా మేకాయం అది, ఏదో ప్లేట్ మాత్రం ఉండాలి.
మీకు మాదిరిగా.
సరే కింద వేసిడు, ఏ ఆడే వేసిడు కింద. పండ్ల పని మనకి ఎట్లా అయ్యేది అయ్యేది కథ సంసారం. ఆడ ఆడ ఊర్లోనే మార్చుకోవాల్సి ఉండే, ఇంకా ఈడు కుదరదు టైం దీనికి. అయినా బాగుండాలి పంచర్ షాప్ కూడా, ఈడు కూడా మనకు కూడా ఇంకా రెండు పనులు అయిపోతుంది. మళ్ళీ ఆడ మార్చుకుందామా అనుకుంటా కూర్చున్నట్టువి ఇది ఆడేసేసుకుంటే హౌసింగ్కి.
ఈ టైర్ వేసుకునేటప్పుడు కరెక్ట్గా మనం నెక్ కరెక్ట్ చూసుకుని వేసుకోవాలన్నమాట. నెక్కులు మరి మనకి ఒకే దగ్గర అయితే ఒక్కోసారి గాలి చెక్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. ఇదే అనమాట మనకి ఇప్పుడు దీంట్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఏదో ప్లేట్ మాదిరి ఉంది, ఇదే మనకి కూర్చుంది. ఎట్లున్నది అది అంటే ఆ రోడ్లో వచ్చేసి మనకి హైవేలో బ్రేకర్లు ఉన్నాయన్నమాట అక్కడక్కడ. ఆ బ్రేకర్లోనే ఇది ఎక్కినట్టుంది బండికి. మరి ఏదో 45 నంబరు 20 నంబరు రెండు ప్యాచ్లు ఏనైతే అంటా ఉన్నాడు. లేకపోతే కొత్త టైర్ కదా హెయిర్ వచ్చేస్తుంది అన్న, రెండు వేసుకోండి అని అంటా ఉన్నాడు అనమాట. ప్యాచ్ కూడా తెచ్చాడు. ఏ కిత్నా నంబర్ है?
22 45।
22 का है क्या? ये 45 का ना? ये अंदर डाल के ऊपर डालता ना। अच्छा, कितना भाई ये?
ये 850, ये 250।
हाँ, నైట్ 4:30 ఆ టైంకి మనం పంచర్ షాప్ దగ్గర బండి ఆపితే మొత్తానికి 7:30 ఆ టైంకి మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక లేట్ ఎందుకైందంటే ఇక మనకి అంతకుముందు హౌసింగ్ టైర్ ఏదైతే లోపల టైర్ బండి జిగి ఉన్నప్పుడు టైర్ అరిగిపోయిందో ఆ టైర్లో మనం ఇంకా రాయపన్నికైతే అయితే చెప్పాను అనమాట అంతకుముందు మనం ఎక్కడైనా మార్చుకుందామని. కాకపోతే ఇంకా టైం కుదరక ఇంకా అలాగే వెళ్ళిపోయి ఇంకా లోడ్ అంతా చేసుకుని ఇంకా అక్కడ పెట్టేశాడు. ఇక ఎలాగో పంచర్ అయింది కాబట్టి హౌసింగ్ టైర్ ఇంకా పనిలో పని ఆ డమ్మి టైర్లు ఏవైతే ఉన్నాయో డమ్మి టైర్లు మనం హౌసింగ్ చేసేసుకుని ఈ హౌసింగ్ టైర్లు ఏవైతే ఉన్నాయో డమ్మి తీసుకుందామని పనిలో పని రెండు కూడా ఇక్కడే క్లియర్ అయితే చేసుకున్నాం. మొత్తానికి పని అయితే అయిపోయింది. ఇక్కడ నుండి మళ్ళీ నెమ్మదిగా బయలుదేరిపోదాం. మొత్తానికి మన లోడ్ కూడా చూడండి ఎలా వచ్చింది. ఇంత హైట్ ఎలా వచ్చి ఇంత హైట్ మీద అయితే వచ్చింది అనమాట లోడు. తవుడు మొత్తం. నైట్ మనం చాందకి బండి ఇచ్చినప్పుడు అక్కడ టోల్గేట్ దగ్గర అక్కడి నుంచి మనకి బీజాపూర్కి వచ్చేదారిలో మధ్యలో అక్కడక్కడ మనకి బ్రేకర్లు ఉంటాయన్నమాట. ఆ బ్రేకర్లో కరెక్ట్ గా ఫుల్ స్పీడ్ లో డౌన్ లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే కనబడుకోకున్నప్పుడు చాలా బండ్లు ఎగిరించినప్పుడు ఏమైందంటే అక్కడ బోల్టాలు నట్టు బోల్ట్లు పడిపోయి ఉంటాయి. అక్కడ మన బండి ఏదో ఒకటి ప్లేట్ మాదిరిగా ముక్క అయితే ఎగిరింది అనమాట. బండికి టైర్కి ఎక్కి ఇంకా పంచర్ అవడం అయితే జరిగింది. ఇంకా దాని కారణం వల్ల చాలా లేట్ అయితే అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి చూడొచ్చు తికోటా. ఈ తికోటా నుండి మనం ఇక్కడ స్ట్రైట్కి వెళ్ళిపోతే షాంగ్లీ వెళ్ళిపోతుంది. ఇక మనం ఇక్కడ నుంచి రైట్ కట్ చేసుకొని జత్తుకు వెళ్ళిపోవాలన్నమాట. జత్తుకు వెళ్తా స్ట్రైట్గా ఇది.
ఆ పంచర్ అయింది 4:30 ఆ టైంలో బండి నిలబెడితే పొద్దున్న మనకి చూసారు కదా ఏ టైం అయిందో, 7, 7:30 దగ్గరికి అయితే అయిందనమాట టైము. అనుకోలేదు ఇంత లేట్ అవుతుందని. కాకపోతే మన బండిలో అది ప్లేట్ ఏదైతే కూర్చుందో దాన్ని ప్లేట్ కూర్చోడం వల్ల మన టైర్కి 2 ప్యాచెస్ పడ్డా అనమాట. ఇంకా ఒకటి చిన్న ప్యాచ్, ఒకటి పెద్ద ప్యాచ్. ఇంకా టైరు వేసుకోకుంటే ఎయిర్ వస్తుందన్నా, ఒకటి వేసుకుంటే రెండు వేసుకోండి అని చెప్పి అన్నాడు అక్కడ పంచర్ షాప్ ఆయన. సరేలే ఇంకా మన మంచి కోసమే చెప్పాడు, టైర్ కూడా అందులో బాగుంది కదా అని చెప్పి నేను కూడా ఏం చేశానంటే ఇంకా 2 ప్యాచ్లు అయితే వేయించాను. అదంతా అయిన తర్వాత మళ్ళీ ట్యూబ్ ఇంత చినిగింది అనమాట, బాగా బొక్కబడి పగిలి కొద్దిగా ఇంత అయిపోయింది. దానికి వాళ్ళు అది దారం పెట్టి కుట్టి మళ్ళీ ఈ పంచర్ వేస్తారు. కానీ ఆ పంచర్ షాప్ వాడు ఏమంటున్నాడంటే రాదు, మీరు కంపల్సరీ ట్యూబ్ చేంజ్ చేసుకోవాలా అని చెప్పి అంటున్నాడు. బండిలో ట్యూబ్ లేదు. ఇంకా వాడేమో కంపల్సరీ ట్యూబ్ వేసుకోవాలంటే నా దగ్గర ఏదైనా ఒక ట్యూబ్ తీసుకుంటారు కదా, నాకు పొద్దు పొద్దున బాగుంటుంది గిరాకీ అన్నట్టుగా ఏమో మరి వాడు తెలియదు, బాగుండే ట్యూబ్ని పనికి రాదు అని చెప్పి చాలాసేపు ఇంత సతా ఇచ్చాడు అనమాట. సరే అని చెప్పి ఇంకా నేనేం చేశాను, ఎందుకులే పంచాయతీ ఎందుకు, మన బండిలో స్టెపిన్ ఉంది కదా ఆల్రెడీ, ఆ స్టెపిన్లో ఉండే టైర్ ఏదైతే ఉందో ట్యూబ్ ఏదైతే ఉందో ఆ ట్యూబ్ తీసుకొని మన రన్నింగ్ టైర్కి అయితే వేయించాను అనమాట. ఇంకా అంత సెట్ అయిపోయింది, దాని నుంచి లేట్ అయిపోయింది అనమాట. లేకపోతే ఎప్పుడో మనం మహారాష్ట్ర బార్డర్లో ఎంట్రీ ఎప్పుడో వెళ్ళే వాళ్ళం. అంటే పంచర్ షాప్ వాళ్ళు బయట ఏదైనా పంచర్ అయినప్పుడు ఏదైనా ఇదైనప్పుడు అయితే భారీ డబ్బులు తింటారనమాట. అది పోయింది, గట్ర వేయాలా, ఫ్లాప్ వేయాలా, ట్యూబ్ పోయింది, ఫ్లాప్ పోయింది, అది బాగుండేది కూడా వేసుకోవాలన్నట్టు చెప్తారనమాట. బయట వచ్చేసి చెప్పుకోకూడదు బయట వచ్చేసి. అందుకే ఇంకా టైర్లు ఎప్పటికప్పుడే సీల్ టైర్లు ఎందుకు వేస్తుంటున్నానంటే దీనికోసమే. అంటే సీల్ టైర్ వేసినప్పుడు మరి మేకో ప్లేట్ కూర్చొని మనం ఏం చేయనీకి రాదు. కానీ ఇంకా ఏదో అది టైం బాగోలేక ఏదో ప్లేట్ మాత్రం కూర్చుంది. ఆ కూర్చున్న దానికి మనకి మొత్తం ఇక్కడ ఖర్చు 1300 వచ్చింది ఖర్చు. ఇంకా ఇంత చిన్నదానికే ఇట్లా ఉంటుంది అనమాట పరిస్థితి. కానీ మామూలు అన్ని టైంలు మనమే ఉండవుగా, ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి. ఇంకా చూసుకుంటూ పోతుండాల మనం. టైం వచ్చేసి కరెక్ట్గా 2 అయితే అవుతా ఉంది. ఇంకా మనకి అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఒక 35 కిలోమీటర్లు వెళ్ళిపోతే ఇంకా అన్లోడింగ్ పాయింట్ అయితే వచ్చేస్తుంది. మరి వాళ్ళు పార్టీ ఎవరైతే ఉన్నారో పార్టీకి అయితే కాల్ చేసి మాట్లాడాం. మాట్లాడిన తర్వాత అన్లోడ్ అవుతుందన్న ఈరోజు 3-4 ఇంటికల్లా వచ్చేస్తాయని అయితే అడిగితే సరే మీరు వచ్చేస్తే అవుతుంది, మీరు తొందరగా రండి అని అయితే చెప్పాడు. ఇంకా పక్క ఎండలు కూడా మండిపోతా ఉన్నాయన్నమాట. ఇంకా చూసుకుంటూ అయితే వెళ్తా ఉన్నా. ఇదంతా ఇక్కడ కనిపించేదంతా ఇది నాతపోత అని అయితే అంటారు ఊరి పేరు, నాతపోత బస్ స్టాండ్ ఇది. మనం ఇక్కడ నుంచి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత రైట్ లో కట్ చేసుకుని వెళ్ళిపోతే బారామతి అయితే వెళ్తుందని అయితే చెప్పారు.
అక్కడ ముందు ఉన్నట్టుంది సర్కిల్. మామూలుగా ఇది మామూలుగా మనం ఇది పల్టన్ వెళ్ళే రోడ్ లో వచ్చేసి మనకి బైపాస్ రోడ్ ఉంటుంది అనమాట. ఈ నాతపోత వచ్చేసి ఊర్లో వచ్చే అవసరం అయితే లేదు. ఇక మనకి బారామతికి వెళ్ళేదానికి ఈ నాతపోత ఊర్లో నుండి వెళ్తే మనకి షార్ట్ కట్ రోడ్ అయితే వస్తుందంట. అందుకే ఈ షార్ట్ కట్ రూట్ లో వెళ్దామని చెప్పి మనం నాతపోత ఊర్లోకి అయితే రావడం అయితే జరిగింది. నా బస్ స్టాండ్ దగ్గర సర్కిల్లో రైట్కి వెళ్ళండి అనేది చెప్పాడు. బహుశా సర్కిల్ వచ్చేసి ఇదే అనుకుంటా. ఇక్కడే కట్ చేసుకున్నాం. బాయ్ బారామతి బారామతి. ఠీక్ దాదా ఠీక్. అడిగాను ఇక్కడే మనిషిని పెద్ద సీదా సీదా వెళ్ళిపో వెళ్ళిపో అన్నాడు అనమాట. ఇందులో కూడా ఒకరు మంచోళ్ళు ఉంటారు, ఒకరు చెడ్డలు ఉంటారు అన్నమాట. ఈ మహారాష్ట్రలోన పెద్ద డేంజర్ మనుషులు. పగలు జర్నీ చేయొచ్చు కానీ నైట్లో జర్నీ చేయలేము మనం. వేరే వేరే రూట్లు ఏదన్నా తెలుగున్న రస్తాలు ఏదైనా ఉన్నా అనుకో మనం చేసుకోలేము. ఎందుకంటే అడిగే వాళ్ళే మనకి పుల్లలు పెడతారన్నమాట. వాళ్ళే అడ్రస్ చెప్తారు, మళ్ళీ ముందుకు వచ్చి వాళ్ళ మనుషులకి వాళ్ళే కాల్ చేసి మనల్ని ఫాలో అయ్యి ఇంకా మొబైల్ లాక్కోవడము అట్లా జరిగేది, అట్లా జరుగుతూ ఉంటుంది. ఇంకా అంటే అప్పటికిప్పుడు కొద్దిగా తక్కువైందనుకో. ఎందుకైనా మంచిది మహారాష్ట్ర అంటేనే డేంజర్ అబ్బా. నైట్ జర్నీలు వచ్చేసి ఎక్కువ చేయకూడదు. ఒకవేళ ఏదైనా చేయాల్సి వచ్చినా బండ్లు ఏమైనా జత ఉంటేనే చేస్తూ పోతూ ఉండాల. లేదు ఒంటరిగా ప్రయాణం అయితే మహారాష్ట్రలో మంచిగా అయితే ఉండదు. ఎందుకంటే భయపడుతూ భయపడుతూ పోవాలా. అందులో అది ఏదైనా కొద్దిగా మహారాష్ట్ర కొద్దిగా ఏమన్నా ఎక్కువ తిరిగి కొద్దిగా ఐడియాలు ఉన్న వాళ్ళకైతే కొద్దిగా వెళ్ళిపోవచ్చు. ఏమి ఐడియాలు లేకుండా వాళ్ళు మహారాష్ట్రలోనే వచ్చేసి తెలియకున్నప్పుడు మనం అన్నీ తెలిసిన అని చెప్పి వెళ్ళిపోయామనుకో తర్వాత మనమే ఇబ్బందుల్లో పడతాం. చెప్పనీకి రాదనమాట. అసలే ఎండాకాలం పనులు దొరక చాలా మంది ఇంకా లారీ వాళ్ళే టార్గెట్ చేస్తారనమాట. నైట్లో వచ్చేసి దొంగతనాలు అంటే స్టేట్ కానీ స్టేట్ బండ్లనే, వాళ్ళ సైడ్ బండ్లనే చేయరు. స్టేట్ కానీ స్టేట్లో బండ్లు వచ్చేసి ఇట్లా టార్గెట్ చేస్తూ అట్లా జరుగుతూ ఉంటారు దొంగతనాలు. ఇంకా పగలు కాబట్టి ఏ ఇబ్బంది అయితే లేదు. ఇంకా స్ట్రైట్ గా చూస్తున్నారు కదా, ఈ స్ట్రైట్ గా వెళ్ళిపోతే ఇంకా మనకి కరెక్ట్ గా ఒక 35 కిలోమీటర్లు అయితే వచ్చేస్తుందంట. చూద్దాం మళ్ళీ అక్కడ ఏ టైం అవుతుంది ఏంటో, ఇవాళ అన్లోడ్ చేసుకుంటామా చేసుకోమా అన్నది అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూద్దాం. చూసుకుంటే తొందర తొందరగా వెళ్ళిపోదాం. ఎక్కడ వంట కూడా ఎక్కడ చేసుకుందామని చెప్పి నిలబెడదాం అనుకున్నాను. ఇక కాకపోతే టైం ఉంది కదా, ఇంక 20, 30, 40, 50 కిలోమీటర్ దూరంలోనైతే ఉన్నాం. ఇక ఎందుకులే వంట, ఇంకా డైరెక్ట్గా ఆడ వెళ్ళిపోతే అన్లోడ్ అవుతుంది కదా. పార్టీ కూడా కాల్ చేస్తే అవుతుందా రమ్మన్నది చెప్పాడు. అందుకే ఇంకా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిన తర్వాత అన్లోడ్ కాలేకపోతే సాయంత్రం వంట అవన్నీ ఏముందో ఎక్కించేసుకొని ఇంకా శుభ్రంగా తిని ఇంకా నైట్ రెస్ట్ అయితే చేసుకుందాం. అన్లోడ్ కాకపోతే అన్లోడ్ అయిందనుకో మన అదృష్టానికి ఇక వేరే సైడ్కి అయితే ఏదైనా లోడ్ సెట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
ఇంకా అడ్రస్కి అయితే వచ్చేసాం. ఇక మన చాంద్ ఎంక్వైరీ చేసిన తర్వాత ఇదే దారిలో రమ్మని అయితే చెప్పాడు అనమాట. ముందు మనకి లారీ పార్కింగ్ అయితే ఉందంట, ఇంకా అక్కడ దాకా అయితే బండి అయితే తీసుకెళ్దాం. మన చాందు ఎంట్రీ చేయనీకి అయితే పోయినాడు. ఇంకా మనం వచ్చేసి బండి పార్కింగ్లో పెట్టేసుకుంటే మన తర్వాత చాంద్ ఏమంటాడేమో తర్వాత చూద్దాం. బండ్లు వచ్చేసి చాలా బండ్లు అయితే ఉన్నాయన్నమాట. మరి ఎప్పుడు వచ్చిన బండ్లు ఏంటో ఏమో తెలియదు కానీ బండ్లు అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఈరోజు అన్లోడ్ అయితే అబద్ధమే కానీ ఏదో అవుతుందేమో అనుకున్నాం. కాకపోతే ఎన్ని బండ్లు ఉంటే ఎక్కడ అన్లోడ్ అయ్యేది మన బండి. ఆడ పెట్టుకోవాలప్ప, సైడు ఆ సైడ్ పెట్టుకుందాము. ఎండ ఫుల్ ఉందన్నమాట. బండి తిప్పి పెట్టుకుందామని చెప్పి బండి ఇటు సైడ్ అయితే పెట్టేసేద్దాం. నీడ వచ్చేదాంట్లో పెట్టుకుంటే కాసేపు పడుకోవచ్చు అనమాట. మనం కూడా ఇక్కడ పెట్టేసుకుందాం. మొత్తానికి బండి వచ్చేసి ఈ పాయింట్లో అయితే ఇక్కడ ఇరికిచ్చేసాం బండి. ఇక ఇటు పెట్టేవన్నీ అయితే కాదు, కాకపోతే మరి ఏం చేస్తాం, ఎండ చూస్తే ఒక పక్క సంపుతూ ఉంటుంది ఎదురెండ. ఇంకా బండి ఇటు సైడ్ పెట్టేసుకుంటే ఇంకా క్యాబ్లో కాసేపు పడుకోవచ్చు అని ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఏదైనా బండి వెళ్ళేటప్పుడు ఏదైనా అడ్డు ఉంటే అప్పుడు తీద్దాం. వచ్చేసి కరెక్ట్గా మనకి 10:30 అయితే అవుతుంది. జస్ట్ ఇప్పుడే మన బండిని అయితే పిలిచారు. ఇంకా లోపలికైతే తీసుకుని వెళ్తూ ఉన్నాం. మరి లోపల ప్రాసెస్ ఎలా ఉందో ఏంటో తెలియదు మనకైతే. ఏదో నిన్న వచ్చాం కాబట్టి నిన్న ఖాళీ కాలేదు, ఇంకా దాంట్లో సండే ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా ఒకరోజు పడుకున్నాం. ఇప్పుడైతే పిలిచారనమాట. లోపల ఎట్లుంటుందేమో పరిస్థితి అయితే తెలీదు. మళ్ళీ మనకి తొందర ఖాళీ బయటకు వచ్చింటే బాగుండేది. వీడేమో ఇది పెట్టాడా, కట్ట కాదు వెనకొస్తాం కొద్దిగానే పోయి. కరెక్ట్ కటింగ్లో కదా పెద్ద బండి మంది, కట్ట కాదనమాట. ఏదేమైనా నిదానంగా చూసుకుంటూ కానీ ఇంకొక 10 నిమిషాలు లేట్ అయితే ఇబ్బంది ఏం లేదు. నిదానంగా చూసుకోవాలి పెద్ద బండి, మనమే ఓపిక మీద నిదానంగా ఉండాలన్నమాట. గేట్ యాదో ఏమో మరి తెలియదు. స్ట్రైట్ పోలేమో గేట్ అంటే ఆడుండదు అదేనేమో. అన్ని బండ్లోన భలే వచ్చిండదు మన సీరియల్. రాదేమనుకుంటే పర్వాలేదు బాగానే వచ్చేది. అంటే దీంట్లో కూడా ఈడు వచ్చిన ఫ్యాక్టరీకి బండ్లు అన్నీ ఒకటే సరుకు అయితే కాదు, వేరే వేరే సరుకులు కూడా వచ్చిండే అనమాట. వాళ్ళకి ఏ క్వాలిటీ కావాల్సి ఉంటుందో అది పిలిపించుకుంటారు అనమాట బండి. ఈడ లెఫ్ట్ కట్ చేసుకోవాలి మనము, ఇక్కడ కట్ చేసుకోవాలన్నమాట లెఫ్ట్ సైడు. ఇదే అనమాట.
ఆల్రెడీ ఏదో బండి అయితే ఉంది, కాటా వేసుకోవాలి మధ్య అయితే స్టార్టింగ్. చూద్దాం మరి ఏమంటారో ఒకసారి బిల్లు చూపిద్దాం. సెక్యూరిటీ అయితే ముందుకు రమ్మని చెప్పి అంటున్నాడు, కొద్ది ముందుకు వెళ్ళిపోతే ఇది అవుతుంది. గేమ్ వాళ్ళ ప్రాసెస్ ఏమన్నా అన్ని చూద్దాం. ఇంకా భయ్యా హాజీ లోపలికైతే బండి అయితే వదిలేసాడు అనమాట. ఇంకా లోపల అన్లోడింగ్ పాయింట్ ఎక్కడే అంటే తెలీదు. ఇక్కడ అన్లోడింగ్ పాయింటే మరి దేన్ని అన్లోడ్ చేస్తారో తెలీదు. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కాదు, మంది ముందు ఉన్నట్టు ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ చెప్పాను కదా, బయట పార్కింగ్లో పెట్టినప్పుడు అన్నీ మనలాగే తౌడు లోడ్ అయితే కాదు, ఒక్కో బండిలో ఒక్కో సరుకు అనమాట. ఇంకా వాళ్ళు ఆ సరుకు వాళ్ళకి ఏది అవసరం ఉంటుందో దాన్ని పిలిపించుకుంటారు బండిలో. ఇంకా మంది వచ్చేసి తౌడు కాబట్టి మరి చూద్దాం. ఇక్కడ బండ్లు గోడౌన్ అయితే ఉన్నాయి, మరి ఇక్కడ అన్లోడ్ చేస్తారో ఏంటో తెలీదు, అడుగుదాం ఇక్కడ ఒకసారి నిలబెట్టి. నా చాందని పంపిస్తున్నాను అనమాట, ఎక్కడ ఏంటో పాయింట్ తెలీదు. చూస్తున్నారు ఆల్రెడీ ఒక బండి అక్కడ హెచ్ఆర్ బండి అన్లోడింగ్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఒక గోడౌన్ ఉంది, ఇంకా స్ట్రైట్ ఒకటి ఉంది అనమాట, ఇక్కడ ఒకటి ఉంది. మరి మూడిట్లో మూడు నాలుగిట్లో ఎక్కడ అన్లోడ్ ఏంటో తెలియదు. చాందు అక్కడ లోపల వెళ్ళి అక్కడ సూపర్వైజర్ ఎవరో ఉంటారు కదా, వాళ్ళు అడిగి వచ్చిన తర్వాత సైడ్లో బండి అయితే పెట్టించారు. మీరు పట్టా అన్నీ ఏదైతే ఉందో అన్నీ ఊరు తీసుకొని పెట్టుకోండి అని అయితే చెప్పారు అనమాట. ఇంకా చాందు నేను పట్టాలు ఏవైతే ఉన్నాయో మొత్తం ఊరు తీసేసుకొని ఇంకా రెడీ అయితే పెట్టేసుకుందాం. మరి అన్లోడింగ్ పాయింట్ ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి కరెక్ట్గా 7:30 అయితే అవుతా ఉంది. మన బండి మొత్తం అన్లోడ్ అంతా కంప్లీట్ చేసుకొని ఆ కంపెనీ బయటకు అయితే వచ్చేసాం. మన బండి ఎక్కడ అన్లోడ్ అవుతుందో లేదో అని అయితే అనుకున్నాం. చాలా బండ్లు అయితే ఉన్నాయి, కాకపోతే మొక్కజొన్నలు ఎత్తుకొచ్చిన బండ్లు చాలా ఉన్నాయన్నమాట. మనది వచ్చేసి తవుడు కాబట్టి తొందరగా అన్లోడ్ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాం. అలాగే కంపెనీ లోపల వీడియోలో తీద్దామని అనుకున్నాను, కాకపోతే వీడియోలో అనుమతి అయితే లేదంట. అందుకే వీడియోలో వచ్చేసి ఎలా ఉందో ఏంటో కంపెనీ అనేది చూపేలేకైతే పోయాను అనమాట. కొద్ది వరకు అయితే తీశాను, ఇక తర్వాత మనకి ఇంకా కుదరలేదు. సరే ఏదేమైనా మొత్తానికి బయటకు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ నుండి మనం లోడింగ్కి వచ్చేసి ఉల్లిపాయ లోడ్కి అయితే వెళ్తా ఉన్నాం. అది అంతకుముందు మనం సిరూరుకి అయితే ఉల్లిపాయ లోడ్కి అయితే వెళ్ళాం కదా, మళ్ళీ ఇక్కడ నుండి సిరూరుకి అయితే వెళ్ళి అక్కడ లోడింగ్ ప్రాసెస్ మరి ఎలా ఉంటుందో ఏంటో, మనకి రేపు చెన్నైయే దొరుకుతుందో మళ్ళీ తర్వాత వేరే చోటుకి ఎక్కడైనా దొరుకుతుందో అనేది మళ్ళీ రేపు మళ్ళీ తెలుసుకుందాం. ఇక్కడ నుండి మనం బయలుదేరిపోదాం. మన చాంద్ తెలుసు కదా, అంటే మీకు అంతకుముందు వీడియోలో అయితే కనబడలేడు. ఇప్పుడు ఈ ట్రిప్లో వచ్చేసి మన చాంద్ అయితే రావడం అయితే జరిగింది. మన రాయపన్న అయితే వచ్చేవాడు, కాకపోతే రాయప్పన్న వచ్చేసి మన చిన్న బండి డ్రైవర్ ఎవరు లేకపోతే చిన్న బండికి అయితే పంపించాను అనమాట. చిన్న బండి వచ్చేసి విజయనగరం అయితే వెళ్ళిపోయింది. ఇంకా తను మన పక్కిరన్న వచ్చేంత వరకు ఆ రాయపన్న చిన్న బండికి అయితే చేస్తూ ఉంటాడు. పక్కిరన్న ఎందుకు దిగాడంటే వాళ్ళ చేనులో ఉల్లిపాయలు అయితే వేశారు. అది టైం దగ్గరికి అయిందనమాట, పంట చేతికి వచ్చింది. ఇంకా అదంతా ముగుసుకున్న తర్వాత మన బండికి రావడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మన రాయపన్న మళ్ళీ నేను రాయపన్న డ్యూటీకి రావడం అయితే జరుగుతుంది అనమాట. ప్రస్తుతానికి వచ్చేసి చాందతో వచ్చేసి సర్వ్ చేసుకొని మనం జర్నీ ఎలా ఉంటుంది ఏంటనేది మనం చాందతో అయితే ఎంటర్టైన్మెంట్గా జర్నీ సాఫీగా చూసుకుంటే అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి బయలుదేరదాం, టైం అవుతుంది మనకు కూడా.